అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశ్వరరావు. గత పదమూడు సంవత్సరాలుగా విద్యారంగంలో ఉన్నాను. నా వృత్తి ధర్మంలో భాగంగా చాలామంది తల్లిదండ్రులతో అలాగే పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ వస్తున్నాను. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు తమ పిల్లలు ప్రయోజకులు కావాలని, గొప్పవాళ్ళు కావాలని, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని, సత్ప్రవర్తనతో ఉండాలని కలలు కంటూ ఉంటారు. కానీ కొంతమంది తల్లిదండ్రుల విషయంలో అది నెరవేరటం లేదు. ప్రస్తుతం మారిన పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లల పెంపకంలో ఎలాంటి మెళకువలు తీసుకోవాలి, వాళ్ళతో ఏ విధంగా టైం స్పెండ్ చేయాలి అనేటువంటి వాటి గురించి, అలాగే లెర్నింగ్ ప్రాసెసెస్ గురించి, పిల్లలు తేలిగ్గా ఏ విషయాన్నైనా ఎలా అర్థం చేసుకుంటారు, అసలు చదువు మీద ఇంట్రెస్ట్ ఎలా కలుగుతుంది, న్యూట్రిషన్కి సంబంధించి పిల్లలకి ఏవి తినేటట్లు చేయాలి, ఏవి తినకూడదు, ఇలాంటి విషయాలన్నిటి మీద సమగ్రమైనటువంటి అవగాహన కల్పించటానికి ఈ రోజు నుంచి Mana Pillale Mana Sampada అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. అంటే పది జూలై రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుంచి Mana Pillale Mana Sampada, ముఖ్యంగా ఈ ఛానల్లో నేను చెప్పబోయేటువంటి విషయాలు న్యూట్రిషన్ గురించి, అలాగే లెర్నింగ్ ప్రాసెసెస్ గురించి, చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లలతో ఎలా గడపాలి, ఏ విధంగా వాళ్ళ బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేయాలి, ఎలాంటి నడవడిక అలవాటు చేయాలి. ఎందుకంటే ఆరు సంవత్సరాల లోపు పిల్లల్ని మనం ఎలాంటి అలవాట్లు చేయగలుగుతామో, అంటే పిల్లలతో మనం ఎలాంటి క్వాలిటీ టైంని స్పెండ్ చేయగలుగుతామో, వాళ్ళ బ్రెయిన్ని ఎలా స్టిమ్యులేట్ చేయగలుగుతామో, వాళ్ళకి ప్రాపర్ న్యూట్రిషన్ ఎలా ఇవ్వగలుగుతామో దాని ఇంపాక్ట్ లైఫ్ లాంగ్ ఉంటుంది. అందుకే వాళ్ళు గొప్పవాళ్ళు కావాలి, ప్రయోజకులు కావాలంటే తల్లిదండ్రుల పాత్ర గణనీయంగా ఉంది. సోషల్ మీడియా రెవల్యూషన్ ఉన్నటువంటి ఈ రోజుల్లో పిల్లలు సోషల్ మీడియా ప్రభావంతో పక్కదారి పట్టడం చూస్తున్నాం. అలాగే పీర్ గ్రూప్ యొక్క ఇంపాక్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు కూడా సోషల్ మీడియా ప్రభావంతో పిల్లలతో గడిపేటువంటి టైం తగ్గిపోతోంది. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకునేటప్పటికీ డ్యామేజ్ జరిగిపోతోంది. అందుకే పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర ఈరోజు చాలా గణనీయంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పాత రోజుల్లా కాదు, ఇవాళ మారిన పరిస్థితుల్లో తల్లిదండ్రులు పిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నేను ముఖ్యంగా ఆరు సంవత్సరాల లోపు పిల్లలు, అంటే సంవత్సరం నుంచి ఆరు సంవత్సరాల దాకా ఏ వయసు పిల్లలతో ఎలా స్పెండ్ చేయాలి, వాళ్ళ బ్రెయిన్ స్టిమ్యులేట్ చేయటానికి ఎలాంటి మాటలు చెప్పాలి, రెండు సంవత్సరాల పిల్లాడికి ఎలాంటి మాటలు చెప్పాలి, నాలుగేళ్ల పిల్లాడికి ఎలా మాటలు చెప్పాలి, అసలు లెర్నింగ్ ప్రాసెస్ అంటే ఏమిటి, అలాగే బిహేవియరల్ టెండెన్సీస్ ఎలా ఉండాలి. ఎందుకంటే మీరు ఆరు సంవత్సరాల లోపు పిల్లలతో గడిపేటువంటి సమయం కావచ్చు, వాళ్ళకి చెప్పేటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలో దశ దిశని నిర్ణయిస్తాయి. మనం ఏమనుకుంటాం, డబ్బు సంపాదించి మంచి స్కూల్లో వేస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారు అనుకుంటాం. అది ఒక పిల్లర్ మాత్రమే, ఇంకా చాలా పిల్లర్స్ ఉన్నాయి. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు నుంచి నేను చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న షార్ట్స్, Mana Pillale Mana Sampada అనేటువంటి ఈ తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ వీడియోస్ ప్రజెంట్ చేయబోతున్నాను. ముఖ్యంగా ఇది నా సామాజిక బాధ్యత. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, చాలామంది తల్లిదండ్రులు త్యాగాలు చేసి పిల్లల్ని కష్టపడి మంచి మంచి స్కూళ్ళల్లో చదివించినప్పటికీ కూడా ఆ తర్వాత వాళ్ళ గమనం అనుకున్న విధంగా ఉండటం లేదు, వాళ్ళ ఆలోచన సరైన మార్గంలో ఉండటం లేదు. దీనికి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ చాలా ఉన్నాయి. అందుకే ఆరు సంవత్సరాల లోపు ఇంకాస్త విస్తరిస్తే పది సంవత్సరాల లోపు పిల్లలతో తల్లిదండ్రులు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఇతర మెంబర్స్, తాతయ్య కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, మామయ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎలా పిల్లలతో స్పెండ్ చేస్తున్నారు అనేటువంటి దాని మీద వాళ్ళ భవిత ఇవాళ ఆధారపడి ఉంది. మనందరికీ తెలుసు, సోషల్ మీడియా ప్రభావంతో ముక్కు పచ్చలారని పిల్లలు పక్కదారి పట్టడం చూస్తూ ఉన్నాం. మనం పిల్లల్ని సరైన మార్గంలో పెట్టాలంటే పాతకాలంలాగా ఇరవై ముప్పై ఏళ్ల క్రితంలాగా జస్ట్ స్కూల్లో చేర్చి కూర్చుంటే సరిపోదు. చాలా విషయాల్లో మనం అవగాహన తెచ్చుకొని పిల్లల్ని సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. వీటన్నిటి మీద నేను వీడియోస్ చేయబోతున్నాను. ముఖ్యంగా నేను పిల్లల పెంపకంలో ఆరు పిల్లర్స్ని ఐడెంటిఫై చేశాను. మొదటి పిల్లర్ వాళ్ళకి కావలసిన ఆర్థిక భద్రత ఇవ్వటం. చాలామంది కుటుంబాల్లో త్యాగాలు చేసి డబ్బు సేవ్ చేసి పిల్లల్ని మంచి స్కూల్లో వేసి చదివిస్తున్నారు. సో ఈ పిల్లర్లో చాలామంది పేరెంట్స్ సక్సెస్ అవుతున్నారు. దాని గురించి నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇదొక్కటే పిల్లల భవిష్యత్తుని నిర్దేశించదు, ఇంకా చాలా పిల్లర్స్ ఉన్నాయి. రెండోది ప్రాపర్ న్యూట్రిషన్. చాలా కుటుంబాల్లో మీరు గమనిస్తే సంవత్సరం పిల్లలు, రెండు సంవత్సరాల పిల్లలు ఎక్కువగా చాక్లెట్స్, అలాగే బెల్లం పంచదారతో చేసినటువంటి స్వీట్స్ ఇవి ఎక్కువగా తినటం మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్తోంది? మూడు సంవత్సరాల లోపు పిల్లలకి యాడెడ్ షుగర్స్ ఇవ్వద్దని చెప్తోంది. అంటే బెల్లం, పంచదార లాంటి వాటితో చేసినటువంటి ఆహార పదార్థాలని పెట్టవద్దు అని చెప్తోంది. కానీ మనలో ఎంతమంది పాటిస్తున్నాం? అలాగే మూడు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువగా పిల్లలు జంక్ ఫుడ్కి అలవాటవుతున్నారు. సో ప్రాపర్ న్యూట్రిషన్ అనేది రెండవ పిల్లర్. ఇది చిన్న వయసులో అలవాటు చేస్తే తప్పితే పెద్దయిన తర్వాత అలవాటు అవ్వదు. మనం చూస్తున్నాం చాలామంది పదిహేను పదహారు సంవత్సరాల పిల్లల్లో రకరకాల వ్యాధులు సంక్రమించటం, వాటన్నిటికీ దూరంగా ఉండాలంటే ప్రాపర్ న్యూట్రిషన్ ఉండాలి. మూడోది stimulation of the brain. Brain stimulation చిన్న వయసు నుంచి జరగాలి. రెండు సంవత్సరాల పిల్లాన్ని బయటికి తీసుకెళ్ళి ఒక పూచే పువ్వుని చూపించటం కానీ, గాలి ద్వారా ఆకులు ఊగటం చూపించటం కానీ, అలాగే రకరకాల జంతువుల్ని చూపించటం కానీ, రకరకాలుగా బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేయాలి. చాలామందిని నేను చూస్తూ ఉంటాను, స్ట్రోలర్లో పిల్లాన్ని ఉంచేసి వీళ్ళు సోషల్ మీడియాని మొబైల్లో బ్రౌజ్ చేసుకుంటూ ఉంటారు. పిల్లలతో ఇంటరాక్షన్ తగ్గిపోయింది. మీకు తెలుసో లేదో, బ్రెయిన్కి సంబంధించినటువంటి టోటల్ ఆర్కిటెక్చర్ తొంభై శాతం మూడు సంవత్సరాల లోపే ఫామ్ అవుతుంది. అలాగే కాగ్నిటివ్ బ్రెయిన్, థాట్ ప్రాసెస్కి సంబంధించినటువంటి బ్రెయిన్ డెవలప్మెంట్ ఎనభై ఐదు శాతం ఆరు సంవత్సరాల వయసులోనే ఫామ్ అవుతుంది. అంటే పిల్లల్ని మీరు ఎంత స్టిమ్యులేట్ చేస్తే వాళ్ళంత యాక్టివ్గా తయారవుతారు. కానీ ఎంతమంది పేరెంట్స్ ఈ కోణంలో ఆలోచిస్తున్నారు? ఇక నాలుగవ పిల్లర్ హోమ్ ఎన్విరాన్మెంట్. ఈ మొబైల్ విస్తృతం అయిపోయిన తర్వాత ఏం జరుగుతోంది? తండ్రి క్రికెట్ మ్యాచ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే తల్లికి సోషల్ మీడియా కనెక్షన్స్, వీటి ద్వారా పిల్లల్ని వదిలేయటం, అలాగే పిల్లలకు కూడా ఒక మొబైల్ ఇచ్చేసరికి వాళ్ళు సంవత్సరం రెండు సంవత్సరాలు పోయేటప్పటికీ తెలుగు బదులుగా ఏ కొరియా భాష మాట్లాడటం మనం చూస్తున్నాం. హోమ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండాలి, పిల్లల బ్రెయిన్ని ఎలా స్టిమ్యులేట్ చేయాలి, ఇలాంటి విషయాలు చాలా ముఖ్యం. అలాగే సోషల్ ఇంటరాక్షన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి. మనం బయటికి వెళ్తూ ఉంటాం, మన చేతిలో ఉన్న చిత్తు కాగితాలు మనకి పనికిరానివి ఇట్లా విసిరేస్తాం. ఇంకొకళ్ళ ఇంటి ముందు పడినా సరే మనం పట్టించుకోం. మరి పిల్లలు సత్ప్రవర్తనతో పెరగాలి అంటే ఇలాంటివి కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇక ఇంపాక్ట్ ఆఫ్ పీర్ గ్రూప్ అంటే చాలామంది పిల్లల మీద ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పీర్ గ్రూప్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? పిల్లల్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ఇంటరాక్షన్ ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఒక పిల్లాడు ప్రయోజకుడిగా తయారవ్వాలంటే చాలామంది తల్లిదండ్రులు ఆలోచించినట్లుగా కేవలం డబ్బు సంపాదించి డబ్బు సంపాదిస్తూ మంచి స్కూల్లో చేర్పిస్తేనే సరిపోదు. చాలా విషయాల మీద అవగాహన ఉండాలి తల్లిదండ్రులకి. అలాగే పిల్లలతో సమయాన్ని వెచ్చించాలి, ప్రాపర్ న్యూట్రిషన్ ఇవ్వాలి, వాళ్ళ బ్రెయిన్ని చిన్న వయసులో స్టిమ్యులేట్ చేయాలి, సత్ప్రవర్తనతో పెరిగే విధంగా మన ఇంటరాక్షన్స్ ఉండాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన తెలుగు కుటుంబాల్లో చాలామంది పిల్లలు ముఖ్యంగా ఐదారు నెలలు వచ్చేదాకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరుగుతారు. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరగటం వలన కాస్త ఇంటరాక్షన్ నాయనమ్మ వైపు వాళ్ళకంటే అమ్మమ్మ వాళ్ళ వైపు కాస్త ఎక్కువ ఉంటుంది. ఆ పిల్లలు పెరిగే క్రమంలో మనం చూస్తూ ఉంటాం, మూడు నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి వాళ్ళకు వచ్చేటువంటి మంచి అలవాట్లనన్నిటినీ మనం అమ్మమ్మకో మేనమామకో అన్వయించుకుంటాం. ఏదైనా సరే చెడ్డ అలవాటు వస్తే అంత నాయనమ్మ పోలికే, అంత మేనత్త పోలికే అని పిల్లల ముందే అవతల వాళ్ళ మీద తోసేస్తాం. ఇలాంటివి ప్రతి కుటుంబంలో జరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లలు మనం అనుకుంటాం ఏమీ తెలియదని చెప్పి, కానీ వాళ్ళ బ్రెయిన్ స్పాంజ్ లాంటిది. మనం ఎంత ఇస్తే వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు అంత. అలాగే మనం మాట్లాడే మాటలు వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోయినా దాని ఇంపాక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది. కాబట్టి ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి eighty five percent cognitive brain develop అవుతుంది. కాబట్టి మనం ఆరు సంవత్సరాల లోపు పిల్లలతో మన బిహేవియర్ కావచ్చు, మన ఇంటరాక్షన్స్ కావచ్చు, అవి రాబోయే కాలంలో వాళ్ళ దశ దిశని నిర్దేశిస్తాయి. ఈ కాంటెక్స్ట్లో నేను చెప్పినటువంటి విషయాల అన్నిటి గురించి, ఈ ఆరు పిల్లర్స్ గురించి ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి మనం ఏ రకమైనటువంటి బిహేవియర్లో మార్పులు చేసుకోవాలి, వాళ్ళతో ఎలా స్పెండ్ చేయాలి అనేటువంటి వాటి మీద చిన్న చిన్న వీడియోస్, అలాగే చిన్న చిన్న షార్ట్స్ అవన్నీ రెగ్యులర్గా రేపటి నుంచి ఈ ఛానల్ ద్వారా అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఇది పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి అని ఆకాంక్షించే ప్రతి ఒక్కరి కోసం ఈ ఛానల్ తల్లిదండ్రులకి అలాగే అమ్మమ్మలు తాతయ్యలకి ఉద్దేశించింది. సోషల్ మీడియా ప్రభావంతో పిల్లలు ఇంపాక్ట్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని పిల్లలకి డిసైడ్ చేయటం లేదు. ఎప్పుడైనా సరే ఇందులో విషయాలు కానీ కొన్ని పాటలు కానీ ప్రజెంట్ చేస్తే అవి కేవలం తల్లిదండ్రుల కోసం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి అమ్మమ్మ తాతయ్య నాయనమ్మల కోసం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నుంచి రెగ్యులర్గా పిల్లలకు సంబంధించినటువంటి ఈ ఛానల్ Mana Pillale Mana Sampada రెగ్యులర్గా చిన్న వీడియోస్, షార్ట్స్, ఆరు సంవత్సరాలలో పిల్లలు, అలాగే ఇంకాస్త ఎక్స్టెండ్ చేస్తే పది సంవత్సరాల లోపు పిల్లల అప్బ్రింగింగ్కి సంబంధించినటువంటి విషయాల్ని నేను ఈ ఛానల్ ద్వారా ప్రజెంట్ చేయటం జరుగుతుంది. అందరికీ స్ప్రెడ్ చేయండి ఈ ఛానల్ గురించి. ఇది ఒక సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరికి. ఎందుకంటే పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన పిల్లలు వాళ్ళు అంత స్ట్రాంగ్ మోరల్స్తో ఉండలేకపోతున్నారు అంటే పాక్షికంగా దానికి కారణం చిన్నప్పటి అప్బ్రింగింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మన వంతు ప్రయత్నం మనం చేయాలి, ప్రతి ఒక్క సిటిజన్ని బాధ్యత గల పౌరుడిగా డెవలప్ చేయటానికి. అప్పుడు తల్లిదండ్రుల ఆశ ఆకాంక్ష నెరవేరుతుంది. అలాగే భారతదేశం రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారతం దిశగా ఎదిగేటప్పుడు మన పిల్లలు కూడా అందులో ప్రముఖ పాత్ర పోషించబోతున్నారు. సరే, నమస్తే. వెంకటేశ్వరరావు.